నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలో జగన్, సజ్జల భార్గవరెడ్డి చేతిలోకి సాక్షి. మొత్తంగా మరి వైసీపీ ఏ తీరాలకి? ఇదే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో, ఆ పార్టీ అభిమానుల్లో, జగన్మోహన్ రెడ్డి అభిమానుల్లో మొత్తం మీద నలుగుతున్న ప్రశ్న. సజ్జల రామకృష్ణారెడ్డి చేతుల్లోకి, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గుప్పెట్లోకి జగన్ వెళ్ళిపోయారు అనే మాట ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలంగా వినిపిస్తోంది. ఎందుకని అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ మీటింగ్లో మాట్లాడాలన్నా స్క్రిప్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇస్తున్నారట. పైగా ఆ టూర్ ప్లాన్ మొత్తం కూడా సెట్ చేస్తుంది సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి టాక్ నడుస్తుంది. జగన్ ఎక్కడెక్కడ ఆగాలి, ఆ టైంలో ఎవరు వచ్చి జగన్తో మాట్లాడాలి, జగన్ ఏ పిల్లల్ని అంటే చిన్నపిల్లల్ని చేతిలోకి తీసుకోవాలా, ముసలి వాళ్ళని చేతుల్లోకి తీసుకొని ముద్దాడాలా, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ అంతా సజ్జల రామకృష్ణారెడ్డి రెడీ చేస్తున్నారట. వీటన్నిటిలోనూ ఆయనదే ప్రమేయం నడుస్తుంది, ఆయనదే హవా నడుస్తుంది అని చెప్పేసి వైసీపీ వర్గాల్లో టాక్. అలాగే అసలు జగన్మోహన్ రెడ్డి కొన్ని విషయాల్లో బయటకు రావాలా వద్దా అనేది కూడా డిసైడ్ చేస్తుంది సజ్జలేనని టాక్ నడుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సజ్జల చేతిలోకి పూర్తిగా వెళ్ళిపోయారు అనేది ఎంత నిజము అనే విషయాల గురించి మాట్లాడుకుంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి మధ్య జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న టైంలో సజ్జల రామకృష్ణారెడ్డిని సకల శాఖ మంత్రి అని చెప్పి ఎద్దేవాగా అనేవాళ్ళు ప్రతిపక్ష నేతలంతా కూడా. ఎందుకలా అనేవాళ్ళు అంటే అసలు ఏ శాఖలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ శాఖలో ఏ ఏ అనుమతులు ఇవ్వాలి, ఇలాంటి విషయాలన్నిటి మీద కూడా సజ్జల పట్టే ఉండేది. అన్నిట్లోనూ సజ్జల వేళ్లే ఉండేవి. సో అందుకనే ఆయన్ని సకల శాఖ మంత్రి అని చెప్పేసి అనేవాళ్ళు. కేవలం మంత్రులంతా కూడా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని, ఆ పార్టీలో కీలక నేత నారా లోకేష్ని, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని, బీజేపీ నేతలు ఎవరైనా నోరెత్తి మాట్లాడితే వాళ్ళని తిట్టడానికి మాత్రమే మంత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీమోహను కీలకంగా తిట్టే వాళ్ళల్లో పేర్లు చెప్తున్నాను నేను. అలాగే దేవినేని అవినాష్ అయితే ఏకంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదే దాడి చేశారు అని ఆయన మీద ఇప్పుడు కేసు ఉంది. అలాగే తిట్టేవాళ్ళలో చూస్తే అంబటి రాంబాబు, అలాగే నందిగాం సురేషు, అలాగే పార్టీతో సంబంధం లేదు అని చెప్తున్నప్పటికీ ఇంకొక వ్యక్తి ఉండేవాడు, ఆయన ఈ మధ్య జైలుకు కూడా వెళ్ళొచ్చాడు, ఆయనే బోరుగడ్డ అనిల్. అలాగే శ్రీరెడ్డి అని చెప్పేసి ఇంకొక వ్యక్తి ఉండేది, ఆవిడ కూడా పార్టీతో సంబంధం లేదు అని అంటూనే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద తిట్ల దండకంతో, బూతుల దండకంతో రెచ్చిపోతూ ఉండేది. సో వీళ్ళందరూ కూడా సజ్జల పాయింట్ ఆఫ్ వ్యూలోనే వాళ్ళంతా నడుచుకునేవాళ్ళు అని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఈయన నుంచే స్క్రిప్ట్ వెళ్ళింది అని చెప్పేసి ఇంటర్నల్గా టాక్ ఉంది.
సో కాబట్టే whole and soul Jaganmohan Reddy తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు హోల్ అండ్ సోల్ సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డిది ఏమీ లేదు అని చెప్పే సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రాను రాను ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి కొన్ని రోజుల ముందు, అంటే కొన్ని నెలల ముందు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఓన్లీ కేవలం పేరుకే సీఎం, కానీ సీఎం బాధ్యతలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి నిర్వర్తించారేమో అనేంతగా ఆయన పనులు ఉండేవి, ఆయన దూకుడు, ఆయన వ్యవహార శైలి కూడా ఉండేది. పైగా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల్లోనే కాదు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా సజ్జల ఫ్యామిలీదే హవా నడిచేది. ఆనాడు సజ్జల భార్గవరెడ్డికి Y S R Congress party social media incharge పదవి ఇప్పించారు. ఇక జనరల్గా చూసుకుంటే వైసీపీలో వైసీపీలో ఒకప్పుడు విజయసాయి రెడ్డిది కీలకంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి తర్వాత విజయసాయి హవా అనేది కీలకంగా ఉండేది జగన్ తర్వాత. కానీ ఆ తర్వాత ఏమైందంటే విజయసాయి ప్లేస్లోకి సజ్జల వచ్చేశారు. కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపు కోసమే విజయసాయి రెడ్డిని వాడుకున్నారా అనే పరిస్థితి కూడా ఏర్పడింది. అలాంటి అనుమానాలు కూడా వచ్చినాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత సజ్జల ప్లేస్లోకి ఎప్పుడైతే ఈయన వచ్చేసారో, సారీ విజయసాయి రెడ్డి ప్లేస్లోకి ఎప్పుడైతే సజ్జల వచ్చేసారో ఆ టైంకి అంతా కూడా పరిస్థితులు మారిపోయినాయి. విజయసాయి రెడ్డికి అసలు పార్టీలో ప్రశ్నార్థకంగా మారిపోయింది ఆయన ప్లేస్ కూడా. కొన్ని సందర్భాల్లో అయితే విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి తన కారులోనో లేకపోతే తన కాన్వాయ్లోనో రావడానికి కూడా ఒప్పుకోకపోతే ఆయన వెనకే ఆగిపోయిన పరిస్థితులను కూడా మనం చూసాం కళ్ళారా. సో ఇలాంటి పరిస్థితులన్నా చూస్తే కూడా మొత్తం అంతా విజయసాయి రెడ్డి ప్లేస్లోకి సజ్జల రామకృష్ణారెడ్డి ఎలా ఎమర్జ్ అయిపోయారు అనేది కూడా కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. సో ఆ తర్వాత చూసుకుంటే వైసీపీకి ఉన్న ప్రచారాస్త్రము అలాగే సొంత మీడియా సంస్థ ఏదైతే ఉందో సాక్షి, ఈ సాక్షిలో కూడా సజ్జలదే హవా. సో మొదటి నుంచి కూడా సాక్షి పత్రికకి సంబంధించి కీలకమైన పదవుల్లో కీలకమైన పదవుల్లో సజ్జల మనుషులే ఉన్నారు అని చెప్పేసి టాక్ నడుస్తుంది. సో వాళ్ళందరినీ పెట్టింది కూడా సజ్జలే. ముందు వ్యవహారాల్ని అంటే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని సజ్జలే వాళ్ళందరినీ పెట్టాడని చెప్పేసి టాక్ నడుస్తుంది. అయితే ఇప్పుడు ఏకంగా సాక్షికి సంబంధించి ఒక డిజిటల్కి సంబంధించి సాక్షి డిజిటల్కి సంబంధించి ఒక కీలకమైన పదవిలోకి సజ్జల భార్గవరెడ్డి రాబోతున్నారు అని చెప్పేసి టాక్ నడుస్తుంది. అసలు సజ్జల భార్గవరెడ్డి ఎప్పుడు తెర మీదకి వచ్చారు అనేది కూడా చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు కూడా వైసీపీ సోషల్ మీడియాలో ఇన్ఛార్జ్గా ఎవరున్నారు? వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నది విజయసాయిరెడ్డి. అయితే ఆ పదవిని విజయసాయిరెడ్డి నుంచి తప్పించేసి ఆ సోషల్ మీడియా ఇన్ఛార్జి పదవిని భార్గవరెడ్డికి కట్టబెట్టారు. సో విజయసాయిరెడ్డి చేతిలో నుంచి అది భార్గవరెడ్డి చేతిలోకి వచ్చి చేరింది. సో ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి టైంలో కూడా భార్గవరెడ్డి ఆధ్వర్యంలో Y S R Congress party social media విజృంభిస్తుంది అని చెప్పేసి సజ్జల ఫ్యామిలీకి సంబంధించి ఎవరైతే అనునయులు ఉంటారో వాళ్ళంతా కూడా విపరీతంగా డప్పు కొట్టారు. కానీ ఆ స్థాయిలో విజయం అయితే దక్కలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి సోషల్ మీడియా ఫెయిల్యూర్ కూడా పెద్ద కారణం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలకమైన నేతలు కూడా గుసగుసలాడుకున్నారు. ఎవరికీ కూడా బాహాటంగా బయటకు చెప్పేంత ధైర్యం లేదు. ఎందుకంటే సజ్జల ఫ్యామిలీ అంటే సజ్జల భార్గవరెడ్డికి కానీ సజ్జల రామకృష్ణారెడ్డికి కానీ ఎదురు చెప్పినా వాళ్ళ నిర్ణయాలకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళకి ఆ పార్టీలో ఫ్యూచర్ ఉండదు అనే విషయం అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళకే ఉద్వాసన పలికితే సజ్జల ఫ్యామిలీ, ఇంకా మిగతా వాళ్ళంతా ఎంత, వాళ్ళ వాళ్ళ బతుకెంత, వాళ్ళ పరిస్థితి ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సో కాబట్టి వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుఖంగా మనశ్శాంతిగా హాయిగా ఉండాలి అంటే సజ్జల ఫ్యామిలీకి ఎదురు మాట్లాడకూడదు. మాట్లాడితే ఆ రోజు ఆ రోజే వాళ్ళకి ఆఖరి తేదీ ఆ పార్టీలో, వాళ్ళు ఆ పార్టీలో ఉండరు. సో కాబట్టి ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి దాకా ఆ విషయాలను తీసుకువెళ్ళే ప్రయత్నం కూడా చేయలేదు. కాబట్టి ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నారంటే పార్టీ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది, సజ్జల ఉన్నాడుగా, మనకేంటి భయం, మనకేంటి ఇబ్బంది, మనకేంటి ఢోకా అని చెప్పేసి ఒక ఆయన ఒక భరోసాతో నడుస్తున్నారు. కానీ పార్టీకి పూర్తిగా డ్యామేజ్ అవుతోంది కూడా సజ్జల వల్లే అనే విషయాన్ని ఆయన వరకు నేతలు తీసుకువెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే గతంలో కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు సీఎం దగ్గరికి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరు వెళ్ళలేకపోయారు. వాళ్ళెవరికీ కూడా అనుమతి లేదు. అంతా కూడా ఈ దారిలో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ కో బ్యాచ్ని మీట్ అయ్యి వాళ్ళకి ఆ అంశాల గురించి వివరించి చెప్తే వాళ్ళే ఏదో ఒక ఆల్టర్నేటివ్ మార్గం ఏది ఉంటుందో అది చెప్పేవాళ్ళు. అవసరమైతే తప్ప నిధులు ఇచ్చేవాళ్ళు కాదు, లేకపోతే నిధులు కూడా ఉండేవి కాదు నియోజకవర్గాల అభివృద్ధికి, ఎమ్మెల్యేల కోసం. సో ఇలా జరుగుతూ ఉండేది. సో దీనివల్లే సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహార శైలి వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నేతల్లో కూడా కొంత వ్యతిరేకత వచ్చింది. మమ్మల్ని మా అధినేత దగ్గర వరకు కూడా వెళ్ళనివ్వటం లేదు, ఇదేం కర్మ అని చెప్పేసి వాళ్ళు లబోదిబోమంటూ బాధపడ్డ రోజులు ఉన్నాయి. కొంతమంది మీడియా ముందు చెప్పారు, కొంతమంది మీడియా ముందు చెప్పలేదు. కొంతమంది దీన్ని దీన్ని బ్యూరోక్రాట్స్ మీదకి నెట్టిన సందర్భం కూడా ఉంది తెలివిగా. అంటే మాకు జగన్మోహన్ రెడ్డికి మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పెద్ద గోడలా ఉన్నాడు అని చెప్పలేక బ్యూరోక్రాట్స్ జగన్మోహన్ రెడ్డిని స్పాయిల్ చేసేశారు, ఆయన చుట్టూ ఒక దడి కట్టారు, ఆయన చుట్టూ ఒక గోడ కట్టారు అని చెప్పేసి బ్యూరోక్రాట్స్ మీదకి నెట్టారు. అప్పటికైనా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఎమ్మెల్యేలతోటి నేతలతోటి కలుస్తారేమోనని చెప్పేసి వాళ్ళకి ఒక ఆశ కలిగింది. కానీ ఆ ఆశలన్నీ అడియాసే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత సరిగ్గా ఎలాంటి వ్యాఖ్యలే ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి మరలా నార్మల్గానే ఎప్పుడు ఎమ్మెల్యేలకి ఎంపీలకి టైం ఇస్తున్న దాఖలాలు అయితే లేవు. ఆయన ఎప్పుడైనా ఏపీకి వస్తే తప్ప వీళ్ళని మీట్ అవ్వటం అనేది జరగటం లేదు. పైగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చుట్టూ కొత్త కోటరీ కూడా ఏర్పడిపోయిందని మళ్ళీ ఇంకో టాక్ నడుస్తోంది. దీని మీద మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత రాజమోహన్ రెడ్డి కూడా, మేకపాటి రాజమోహన్ రెడ్డి కూడా కొంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. జగన్ తన చుట్టూ ఉన్న కోటరీని సరిచేసుకోవాలి అని చెప్పేసి. మరి జగన్మోహన్ రెడ్డి సరిచేసుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉందా అంటే లేదు, ఎప్పుడో జారిపోయింది. సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలోనే ఆ వ్యవహారం అంతా ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. పైగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులు కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు కానీ, లేకపోతే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది సారీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏవైతే మద్యం కుంభకోణం కేసుకు సంబంధించిన విషయాలు ఉన్నాయో వీటిలో ఏ ఒక్క విషయంలో కానీ, లేకపోతే బాబాయ్ మర్డర్ కేసుకు సంబంధించిన విషయంలో కానీ ఆయన వరకు వ్యవహారం వచ్చి జైలుకు వెళ్లే అవసరం ఉంటే గనక సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలోకి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోతుంది అనటంలో కూడా ఎటువంటి సందేహము లేదు అని చెప్పేసి కొంతమంది తెగేసి చెప్తున్నారు. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ఆయన పార్టీ అధినేతగా వ్యవహరిస్తున్నారు. పార్టీకి అనధికార అధినేతగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటున్నారు. ఆయన పార్టీకి అనధికార అప్రకటిత అధికార ప్రతినిధిగా ఉంటున్నారు. సో అలాంటప్పుడు ఇంకా అసలు ఆయన్ని ప్రత్యేకంగా నియమించడం ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి లేని పక్షంలో ఆయనే మొత్తం అన్నిటికీ హోల్ అండ్ సోలు. సో దీంట్లో వేరే డౌట్ కూడా ఏమి లేదు, పార్టీ మొత్తం కూడా ఆయన చేతిలోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడికి, ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలోకి మొత్తం అధికారాలన్నీ ఉండిపోతే పార్టీకి సంబంధించి మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఏంటి పార్టీ భవిష్యత్తు ఏంటి అనేది కూడా పార్టీ నేతల్లో ఉన్న సంశయం. సో కాబట్టి ఇప్పటి నుంచే కొంతమంది ఏ పార్టీలోకి వెళ్ళాలా అని చెప్పేసి కొంతమంది బాధపడుతున్నారట. ఎందుకంటే కొంతమందికి అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ చదవటం వల్ల వేరే పార్టీకి వెళ్ళే స్కోప్ కూడా పోయింది. వాళ్ళల్లో ప్రథమంగా తీసుకుంటే విడదల రజని ఒకటి, రోజా ఒకటి, అలాగే వల్లభనేని వంశీమోహన్ ఒకడు, జోగి రమేష్ ఒకడు, కొడాలి నాని ఒకడు, అలాగే అంబటి రాంబాబు ఒకడు. వీళ్ళని ఏ పార్టీలోకి తీసుకునే పరిస్థితి లేదు. జోగి రమేష్ అలాగే అంబటి రాంబాబు వీళ్ళంతా కూడా జనసేన పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉన్నా వాళ్ళకి ఆ అవకాశం లేదు, డోర్స్ క్లోజ్ అయిపోయాయి. బీజేపీలో కూడా వాళ్ళని రానివ్వరు. ఎందుకంటే జనసేన బీజేపీ మిత్రపక్షాలే కాబట్టి, కూటమిలో తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలే కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినేత అలాగే లోకేష్ మీద అంతలా నోరు పారేసుకున్న వ్యక్తుల్ని వాళ్ళు మళ్ళీ బీజేపీ వాళ్ళ వాళ్ళని మళ్ళీ బీజేపీ వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు తీసుకుంటారనుకోవటం కూడా హాస్యాస్పదమే. కాబట్టి సజ్జలని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి సజ్జల చేతుల్లోకి వెళితే ఏమవుతుంది అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయింది. వాళ్ళ భవిష్యత్తు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏ తీరాలకు వెళ్ళి ఆగుతాయి అన్నది ఇప్పుడే తేల్చి చెప్పలేని అంశంగా మారిపోయింది అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు, అలాగే పొలిటికల్ వర్గాల్లోని సీనియర్లు. మరి ఇది ఏమవుతుంది? సజ్జల రామకృష్ణారెడ్డి చేతుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? జగన్ ఏమైనా మారతారా? మళ్ళీ తిరిగి సజ్జల చేతుల్లో నుంచి పార్టీని తన చేతుల్లోకి, తన ఆధీనంలోకి తీసుకుంటారని మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.